మా ఆయన లివర్ ఏడ తెచ్చిండో కానీ మస్తు నీట్గా ఉంది, వాళ్ళే కడిగి ఇచ్చిండ్రు అన్నట్టుంది. బట్ కొన్ని కొన్ని దగ్గర తెస్తే చాలా గలీజ్గా ఉంటుంది, అసలు ఎంత కడిగినా కూడా పోదు. దానికి ఏదో చెక్క పొట్టు లాంటిది అంటుకొని అసలు మహా తిప్పలైపోయింది. బట్ ఇప్పుడు మాత్రం చాలా ఈజీగా ఉంది అసలు. ఒక్కసారి రెండుసార్లు కడుక్కుంటే సరిపోయిద్ది. ఇంకా అసలు ముచ్చట ఏంటంటే లివర్ తెచ్చిండు కానీ దాన్ని కట్ చేసి వేయలేదు. వాడు నీట్గా ఇచ్చినప్పుడు మా కట్ చేయాలని మర్చిపోయాను అనుకుంటా. ఇంకా ఆ పని నాకే పెట్టిండు మా ఆయన. ఇదైతే హాఫ్ కేజీ లివరు, అదే అండి కందనకాయ అండ్ ఇంకోటి ఏమంటారు తెలియదు, కందనకాయ అయితే తెలుసు నాకు. సో అదైతే ఫ్రై చేయాలి ఇప్పుడు. అందుకోసమని నేను ఇంకా ఒక్కొక్కటి వేసేటప్పుడు ఏం చూపించాలనేసి ఇంకా అన్ని ప్లేట్లోనే ప్రిపేర్ చేసుకొని మీకైతే వీడియో తీస్తా ఉన్నా. మళ్ళీ వీడియో పెద్ద లెంత్ అయిపోయి దాన్ని నేను ఎడిట్ చేసి ఎత్తి కుదేసి ఎందుకనేసి అయితే లివర్ అయితే ఒక మూడు సార్లు అయితే కడిగినాను. బట్ నేను ఎప్పుడు లివర్ చేసినా ఇట్లనే చేస్తా. బట్ టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గకుండా ఇట్లా చేసినా కూడా బాగా టేస్ట్ అవుతుంది. దానికి పోపులు వేసి అది వేసి టే అంటే టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అనేసి అట్లా చేసినా ఇట్లా చేసినా సేమ్ టేస్ట్ కదా అనేసి ఏం లేదు, కొత్తిమీరను ఉల్లిపాయలు అదే ఉల్లిగడ్డలు అండ్ పచ్చిమిర్చి రెండు అయితే వేసానండి. ఇవన్నీ మసాలాలు, చికెన్ మసాలా అండ్ ధనియా పౌడర్ అండ్ జీలకర్ర మసాలా. ఇంకా ఏమేసాను, అల్లం అయితే వేయలేదు నేను, ఉప్పు కారం అయితే వేసాను అంతే. కొంచెం ఆనియన్ ఎక్కువ వేసాను, ఎందుకంటే ఇది కొంచెం ఆనియన్ అన్నంలో కలుపుకొని తినేప్పుడు బాగుంటుంది ఫ్రైలోనే. అయితే నూనె కూడా ఇప్పుడే పోసి ఇవన్నీ ఇలా కలిపేసి అయితే గ్యాస్ పెట్టేస్తే, గ్యాస్ అయితే పెద్దగానే పెడతాను ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి. దాని తర్వాత మెల్లగా ఉడుకుతా ఉడుకుతూ ఉంటుంది కాబట్టి ఇంకా మాడిపోకుండా గ్యాస్ అయితే చిన్నగా పెట్టేస్తాను. సో లివర్ చేసేటప్పుడు మళ్ళీ ఏం కర్రీ చేయాలి అన్న ఒక అది, నేను నిన్ననే బీరకాయ పప్పు అయితే చేశాను. బట్ మార్నింగ్ చేసిన, మార్నింగ్ కూడా కాదు, మధ్యాహ్నం రెండింటికి అలా చేసిన బీరకాయ పప్పు నైట్ వరకు లెవెన్ వరకు ఖరాబ్ అయిపోయింది. అసలు ఈ సమ్మర్లో అంత వేడి ఉందన్నట్టు అసలు ఆ కూరలు మధ్యాహ్నం చేసినవి నైట్ వరకు కూడా ఉండట్లేదు. ఇంకెలాగో ముందు రోజే పప్పు చేశాను కదా అని దీనికైతే టమాటా రసం చేశాను. చికెన్ ఫ్రై విత్ టమాటా రసం అండ్ చింతపండు చారు.